హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను సరిత ప్రస్తుతంతో పాటు రాజకీయ విశ్లేషకులు జగదీప్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే అమ్మా రైట్ సో మనం కొన్ని ట్వీట్ చూస్తున్నాం ఇక మళ్ళీ కూటమి ప్రభుత్వం రాదు అని జగన్ గారు కామెంట్స్ చేయడం జరిగింది ఇది ఆయన ఓన్ డెసిషన్ లేకపోతే సర్వే ప్రకారంగా చెప్తున్నారా ఆయన ఓన్ మాటల మీ మాటల్లో సర్వేలు ఇప్పుడు ఏమి చేయించుకోరు చేసే అవసరం అవసరం కూడా ఉండదు ఒకవేళ చేసినా కూడా వృధా ప్రయాసం అవుతుంది ఇంకా రెండోది రాదు అని అంటున్నారు అంటే అలా చెప్పాలి కార్యకర్తలకి బలం చేకూర్చాలి తన వెనక ఉన్న కొద్దిమంది కార్యకర్తలని కొద్దిమంది నాయకుల్ని తిప్పుకోవాలంటే స్టేట్మెంట్లు ఇవ్వాలి ఆయన ఎందుకు ఇవ్వాలి అంటే అసలు ఆయన కొన్ని కొన్ని కార్యక్రమాలు అనౌన్స్ చేస్తారు ఆయన రారు ఇప్పుడు రీసెంట్గా ఏంటది వెన్నుపోటు దినమని ప్రకటించారు జూన్ నాలుగు సరిగ్గా జూన్ నాలుగు ఎందుకు ప్రకటించారు లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగు రిజల్ట్ వచ్చింది సరిగ్గా ఈ టైంకి ఘోర పరాభవం పదకొండు సీట్లకే పరిమితం అన్నట్టుగా వచ్చింది కాబట్టి ఆ రోజుని వెన్నుపోటు దినంగా ప్రకటించారు సో వెన్నుపోటు ఎవరు పొడిచినట్టు ప్రజలు పొడిచినట్టు అని అర్థం వస్తుంది కదా ఎవరు నేనే ఇలా ఏ ప్రశ్న మీలాంటి యాంకర్లు ఎవరు అడిగినా కూడా వెంట అంటే ప్రజల్ని బ్లేమ్ చేస్తున్నారు ఏంటి అంటే ఎవరు ఈ అలాగా సజెస్ట్ చేస్తున్నారు నాయకుల్ని అనొచ్చు లేదంటే ప్రభుత్వం వైపు ఎవరినైనా విమర్శించవచ్చు కోటం అంటే మూడు పార్టీలు ఎవరినైనా అనొచ్చు చేయొచ్చు లేదా పర్టికులర్ ఒక ఏరియా లేదంటే ఈవీఎం ట్యాంపరింగ్ అని ఇంకేదైనా అనొచ్చు బట్ ప్రజల్ని విమర్శించడం ఏంటి అంటే ఇంకా నాయకుడు రేపు అదే ప్రజల దగ్గర అడగాలి కదా ఏ ప్రజలైతే మీరు బ్లేమ్ చేస్తున్నారో ఆ ప్రజల దగ్గర నన్ను మళ్ళీ అడగాలిగా దేహి అంటే చేయి చాచాలగా మరి ప్రజల్ని ఎలా విమర్శిస్తారు పోని చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఏమైనా ముఖ్యమంత్రి ఉంటే లాక్కుని వచ్చింది సీఎం అయ్యారా కాదు కదా సరే ఆ ప్రోగ్రాం పెట్టారు ఆ ప్రోగ్రాం పెట్టినప్పుడు ఆయన ఎక్కడున్నాడు లేరు సో ప్రతిది కూడా ఇంకోటి విమర్శ ఏంటంటే చాలా మంది ట్రోల్స్ చేసేది ఆయన బయటికి రావాలి అని అంటే ఒక లో వేస్తే కానీ ఆయన రారు అని అంటారు సో మొన్న ఏదో వచ్చారు అని అంటే ఆయన కాన్వాయి కింద ఒక బాడీ పడింది అంటున్నారు అంటే రకరకాల విమర్శలు బా ఇతర పెద్ద లెగ్గరా అదిరా ఇదిరా అని ఇప్పుడు సామాన్య ప్రజలు ఎలా మాట్లాడుకుంటారు అంటే సింగిలర్తో మాట్లాడుకుంటారు అది రాజకీయ నాయకుడు అవని సినిమా హీరో ఇంట్లో వాళ్ళు చిరంజీవి సినిమా బాసు ఎర్రదీసాడరా ఏం వేసాడు రా స్టెప్లు వేసాడు అని అంటారు అక్కడ సింగిల్ వాడు అంటే మనలో ఒకడు మనవాడుగా ఫీల్ అయ్యి మాట్లాడుతారు రాజకీయ నాయకులు కూడా జగన్ అన్న వచ్చాడు గానీ డెబ్బై వేసాడరా అంటే సొంత కార్యకర్తలుగా మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వం ఘోర పరాభవం గత ప్రభుత్వం ఘోర పరాభవం అయిందో కూటమి ప్రభుత్వం వచ్చిందో ఈయన ఏమన్నారు దసరా నుంచి ప్రజల్లోకి వస్తాను మాట్లాడతాను అన్నారు ఇక ఇకపై ఈ జీవితం కార్యకర్తలకే అంకితం కార్యకర్తలకే ప్రాధాన్యత అన్నారు ఆయన సో దసరాకి రాలే రెండు వేల ఇరవై నాలుగు దసరా అయిపోయింది తర్వాత డిసెంబర్ ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచి అన్నారు అది అయిపోయింది క్రిస్మస్ అయ్యాక వస్తాను అన్నారు అది అయిపోయింది సంక్రాంతి తర్వాత అన్నారు అది అయిపోయింది ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అన్నారు అది అయిపోయింది ఆయన రావట్లేదు ప్రజల్లోకి ఇప్పటికే ఆయన మీద ఉన్న పెద్ద విమర్శ ఏంటి మంత్రులుగు మంత్రులు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు కూడా ఆయన కలవడానికి వెళ్తే కలవలేదని పెద్దగా ర్యాపో మెయింటైన్ చేయట్లేదు కానీ మెయింటైన్ చేయట్లేదని ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి అందరికీ అందుతున్నాయో లేదా అందులో జరిగే కొన్ని స్కామ్లు ఏవైనా ఉంటే విడమర్చి చెప్దామని నాయకులు వెళ్తే వాళ్ళు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదని విమర్శ ఉంది బట్ నాయకుడు అనేవాడు ఎప్పుడు బిజీగా ఉండాలి అందరితో కలుస్తూ ఉండాలి ఊరికే ఎక్కడో చిన్న కార్యకర్తకి కష్టం కలిగిన వెంట ఆయన ఇంటికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోతే అరే నాయకుడు వచ్చాడని ఇంకా ఎలా ఉంటుంది అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఆ నాయకుడికి దాసోహం అయిపోతాడు అయిపోతాడు తెలియకుండా ఒక పిచ్చి ఒక ఫ్యాన్ అయిపోతాడు అట్లా వెళ్లకుండా ఎక్కడి నుంచే మీరు వెళ్ళండి మీరు వెళ్ళి మాట్లాడండి అంటే వాడు సాటిస్ఫై అవ్వడు అరే నేను ఎంత కష్టపడి దెబ్బలు తిని అరెస్ట్లు అయ్యి చేస్తే కనీసం నాకు నాయకుడు పలకరించలేదురా అని ఫీల్ అయిపోతాడు మరి అది తెలియట్లేదు తెలియకుండా ఏదో కార్యకర్తలు ఇంకా వెంట తిప్పుకోవడానికి నెక్స్ట్ మనమే వస్తాం మనమే కొడతాం పోలీసులు కూడా వదలను గుడలోడు తీసుకొడతా ఎక్కడున్నా విడిచిపెట్టను ఎట్లా రేపు పొద్దున అదే పోలీసులతో మళ్ళీ మీకు సెక్యూరిటీ ఒకవేళ మీరు వస్తే అదే మీ సెక్యూరిటీ కదా మీకు మరి వాళ్ళని ఎలా తిడతారు మీరు పక్కాగా అంటే మీరు ఏదైతే చేశారో అది మీకు జరుగుతుందేమో భయంకి ఇవన్నీ చేస్తున్నారు ఇప్పుడు అసెంబ్లీకి ఉన్నారు గెలిపించారు గెలిపించిన వాళ్ళు వెళ్ళచ్చు కదమ్మా అవును వెళ్ళి ఏం చేయాలంటే వెనక్ సీట్లో సీట్ సీట్లో ఇవ్వలేదు ఓకే కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఓకే వెనక్ ఎక్కడో కూర్చోబెట్టారు మాట్లాడడానికి మైకి ఇవ్వలేదు ఓకే అప్పుడు ఏం చేయాలి ఇలా చేయొత్తు ఉండాలి అధ్యక్ష నాకు ఛాన్స్ ఇవ్వండి ఛాన్స్ ఇవ్వండి ఇవ్వలేదు అనుకో బయటకు వచ్చి మీడియా పోడియం వరకు వచ్చి చెలరైపోవాలి నేను ఎంత కష్టపడుతున్నాను ప్రజల కోసం మాట్లాడుతున్నా కనీసం మైక్ ఇవ్వట్లేదు అంటే ప్రజలు అరే అవును కదా ఈయన ఇన్ని సార్లు వెళ్తున్నాడు మైక్ ఇవ్వట్లేదు అని ఒక సానుభూతి వస్తుంది కదా అది కూడా వెళ్ళట్లేదు మాట్లాడుకోలేదు అని మాట్లాడలేరేమో ఎందుకంటే స్లిప్ చూసి మాట్లాడతారని విమర్శ కూడా ఉంది కదా ఏదో మాట్లాడాలి టీడీపీ వైపు వాళ్ళు స్లిప్ లేకుండా ఒకసారి కూడా ఆయనకి ఓపెన్ గానే సవాలు విసి మొన్న ఎందుకండి మొన్నటి మొన్న షర్మిలా గారు కూడా ఏమన్నారు అరే మాకు గెలిపించలేదు మాకు అవకాశం రాలేదు ప్రజలు మీకు పట్టం కట్టారు మీరు వెళ్ళండి ప్రూవ్ చేసుకోండి మీరు ఇంకా ఎందుకు వెళ్ళట్లేదు ఇంట్లోండి ఏం చేస్తారు ఎంతసేపు వాడితో వీడితోని ప్రెస్ మీట్ పెట్టించి మాట్లాడించమే కానీ ఈయన మాట్లాడరు పోనీ గత ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ఎవరైనా మాట్లాడుతున్నారా వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు ఎక్కువగా మాట్లాడుతున్నది అంబటి గారు తప్పితే రోజా గారు పేరు నాని గారు ముగ్గురే కనిపిస్తున్నారు విడుదల రజనీ గారు అనిల్ కుమార్ యాదవ్ వెయిన్ కొడాల నాని గారు ఎంత చెల్లరగిపోయి మాట్లాడారు ఏరైనా ఎక్కడా ఏమని కనబడలేదంటే మీ ఇంటికి వచ్చి అని అడుగుతున్నాడు అంటే అంటే ఒక ఫ్రస్ట్రేషన్ మాట్లాడడం చేత కాదు మరి అంత చల్లరైపోయినప్పుడు ముందు నువ్వు పద్ధతిగా ఉండి మాట్లాడుంటే ఎవరేమనే వాళ్ళు కాదు ఇప్పుడు ఆ చెలరైపోయి మాట్లాడడం వల్లే చంద్రబాబు నాయుడు ఒక సన్నాసి ఆడ కనీసం ఒక ఒక సవాల్ కూడా ఇస్తారు కదండి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో కానీ కూట ప్రభుత్వం ఏర్పడితే చంద్రబాబు గారు షూస్ తిరుగు షూస్ తుడుస్తాను షూస్ తుడుస్తా అన్నాడు మనకి ఆ నెస్పేట ఆ పోడియం కూడా పెట్టారు హోర్డింగ్ పెట్టారు ఆయనకి బొమ్మలు పెట్టి షూ తుడుస్తున్నాడు కూడా పెట్టారు అంటే మితిమీరి అదుపులో ఉండాలి అదుపులో ఉన్నాయనుకోండి ఇప్పుడు మిగతా వాళ్ళందరూ చక్కగా బయట తిరగలుగుతున్నారు అప్పట్లో పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉంటే ఒక పది మంది పక్కన పెడితే నూట నలభై మంది బాగానే ఉన్నారు ఎవరు వ్యాపారాలు చేసుకుంటున్నారు కొంతమంది టీడీపీ వైపు జనసేన పక్క చూపులు చూస్తున్నారు కొంతమంది జంప్ అయిపోతున్నారు కదా మరి మీరు ఎందుకు కావలేకపోతున్నారంటే మీ నోటి దురిసే ఇప్పుడు రాజకీయ పార్టీలని ఎన్ని పార్టీలు పుట్టుకొచ్చినా ఓల్డ్ వైన్ న్యూ బాటిల్ అన్నట్టుగా పార్టీ పేర్లు మారుతున్నాయి నాయకులు వాళ్ళే బీఆర్ఎస్ తీసుకోండి అక్కడ వైసీపీ తీసుకోండి ఏ బీఆర్ఎస్ లో కూడా ఎవరున్నారు బీఆర్ఎస్ నాయకుడు ఎవరండి టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తే కదా కదా రోజు తెలంగాణ ముఖ్యమంత్రి ఎవరండి టీడీపీ అంటే మారచ్చు వాళ్ళ పార్టీలో ఉండే ప్రాధాన్యత బట్టి చేంజ్ అవ్వచ్చు కానీ అలాగే అలా అవ్వగలగానే ఆ స్వేచ్ఛ ఎలా వచ్చిందంటే మాట అదుపులో ఉండడం వల్ల ఎలాగలుగుతున్నారు మాట అదుపులో లేనాడు అసలు బయటికే రాలేకపోతున్నారే బయటొస్తే ఎవరు రావాలి అన్న అటువంటి వైసీపీ నాయకులు ఉన్న అటువంటి నాయకుడికి అటువంటి పరిస్థితికి నెక్స్ట్ కూటం ప్రభుత్వం రాదు ఆ నిన్న మొన్న మిథున్ రెడ్డి గారు కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చారు ఇక్కడ మళ్ళీ రాయలసీమలో ఈసారి ఎలక్షన్స్ అయితే డెబ్బైకి డెబ్బై సీట్లు కూడా వస్తాయి అంటున్నారు ఎలా ఊరికే ఆయనకి సిట్కి పిలిచారు కాబట్టి టాపిక్ ని డైవర్ట్ చేయడానికి కోసం ఇలా మాట్లాడి మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ పోటీ చేయాలంటే నేను కూడా రాజకీయాల్లో ఉన్నాను సుమా నేను నెక్స్ట్ ఎలక్షన్స్ కి గెలు గెలవాలి కాబట్టి ఏదో కనబడుతుండాలి కదా అప్పుడప్పుడు అందుకోసం ఇచ్చే స్టేట్మెంట్లు కానీ జరిగేది లేదా జరిగేది కాదు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్